సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ టైంలో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలుగుతోంది రష్మిక మందన. బాలీవుడ్, టాలీవుడ్ అలాగే శాండిల్వుడ్లో వరుస సినిమాలు చేస్తూ అటు తమిళంలో కూడా అప్పుడప్పుడు పలకరిస్తూ వస్తోంది. మన తెలుగులో అయితే ఈమెకు స్టార్ హీరోలతో సమానంగా ఫాలోయింగ్ ఉంది. రీసెంట్గా వచ్చిన పుష్ప పార్ట్ 2 సినిమాలో రష్మిక మందన యాక్టింగ్కి చాలా మంచి మార్కులు పడ్డాయి. ఇప్పుడు బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ సరసన సికిందర్ అనే సినిమాలో నటిస్తోంది. వచ్చే ఏడాది రంజాన్ సందర్భంగా ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇక రష్మిక మందన విజయ్ దేవరకొండను పెళ్లి చేసుకుంటుందంటూ ఎన్నో రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా ముంబై ఎయిర్పోర్ట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం రష్మిక ఎక్కడికో వెళ్తుంది అనే ఒక గాసిప్ షేక్ చేసింది. ఇక రష్మిక మందనకు ఒక చర్మ వ్యాధి ఉంది అంటూ లేటెస్ట్గా ఇంకొక న్యూస్ బయటకు వచ్చింది. సినిమా హీరోయిన్లకు ఎక్కువగా వచ్చే ఈ చర్మ వ్యాధి రష్మిక మందనకు కూడా వచ్చిందట. పుష్ప 2 షూటింగ్ సమయంలో ఆమె వేసుకున్న మేకప్ కారణంగా రష్మిక ఇబ్బంది పడుతుందట. వాస్తవానికి మేకప్ వేసుకునే కాస్మెటిక్స్లో అనేక రసాయనాలు కలుపుతారు. ఇప్పుడు రష్మికకు మేకప్ వేసుకుంటే చర్మంపై తరచుగా మంట రావడంతో పాటుగా దద్దుర్లు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే స్కిన్ ఎర్రగా అవుతుంది. ఈ సమస్య రష్మిక మందనకు తీవ్రంగా ఉండడంతో రీసెంట్గా ఒక డెర్మటాలజిస్ట్ను కలిసిందట. ఆమెకు చర్మ వ్యాధి వచ్చినట్లు డెర్మటాలజిస్ట్ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయింది. షూటింగ్ టైంలో కెమెరాల లైటింగ్ ఎక్కువగా ఉంటుంది. ఆ వేడికి మేకప్ కరిగిపోతూ ఉంటుంది. దీంతో రసాయనాలు కలిపిన కాస్మెటిక్స్ వాడడంతో ప్రెగ్మెంటేషన్ పెరుగుతుంది. అక్కడి నుండి జుట్టు రాలడం, అలాగే చర్మం పొలుసుల్లా మారడం వంటివి జరుగుతూ ఉంటాయి. దీనిని సోరియాసిస్ అని కూడా అంటారు. అయితే ఈ లక్షణాలు కనిపిస్తే తేలిగ్గా తీసుకోకూడదని వైద్యులు వార్నింగ్ ఇస్తున్నారు. దీనిపై రష్మిక కానీ ఆమె టీం కానీ రెస్పాండ్ కాలేదు. గతంలో ఇదే సమస్య స్టార్ హీరోయిన్ సమంతకు కూడా వచ్చింది. అల్లుడు సీను సినిమా సమయంలో ఆమె ఈ వ్యాధితో బాధపడింది. ఆ సమయంలో దాదాపు 4 నెలల పాటు ఆమె ట్రీట్మెంట్ కూడా తీసుకుంది. ఈ విషయాన్ని ఇటీవలే ఆ సినిమా నిర్మాత బెల్లంకొండ సురేష్ ఒక ఇంటర్వ్యూలో ప్రకటించారు. అయితే ప్రస్తుతం రష్మికకు ఆ వ్యాధి తీవ్రత ఏ స్థాయిలో ఉంది అనే దానిపై క్లారిటీ లేదు. ప్రస్తుతం రష్మిక మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ వ్యాధి తీవ్రత పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది.